రాజానగరం నియోజకవర్గం కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయంలో మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా తలనీలాలు సమర్పించారు. అనంతరం స్వామివారి పాదాలకు ప్రత్యేక పూజలు నిర్వహించి మెట్ల మార్గం నుంచి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నూతన సంవత్సరంలో రాజానగరం నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలు సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో తులతూగాలని, ఆ స్వామివారి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ కరి నాగేశ్వరరావు, బొరుసుభద్రి, సూరిశెట్టి అప్పలస్వామి, సూరిశెట్టి కుటుంబరావు, తాడి హరిచంద్ర ప్రసాద్ రెడ్డి, బొండాడ చందు తదితర వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
దెబ్బకి అందరూ వదిలేశారు. అన్నీ అన్నీ వదిలేశారు నీ దెబ్బకే.
అనే నువ్వు మాట్లాడు కానీ సీనియర్ సీనియర్ సరే.
ఇటు వచ్చేస్తేనే బెస్ట్. బాబు కొంచెం వెనక్కి వస్తే
ఏ నన్నే అంటావుడే?
రండి, వెనక్కి రండి అందరూ.
రాం.
రారంటే ఇంకా మేము చూస్తాం ఇంకా.
ఏ ఏం చూస్తావు?
ఎందుకు వచ్చింది గుడ్. వెనక్కి రా, అందరూ తీసుకుంటాం కదా.
నేను వెనక్కి ఉన్నాను, నేను నేను వెనక్కి ఉన్నాను.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరం అందరికీ మంచి జరగాలని, ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారిని కోరుకుంటూ, ఎంతో చరిత్రగాంచినటువంటి, ప్రసిద్ధిగాంచినటువంటి ఈ కోరుకొండ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క క్షేత్రం మరి ఈ ప్రాంతంలో, ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉండడం అనేటువంటిది అదృష్టంగా భావించవచ్చు. ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా మంచి జరగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఈ కొత్త సంవత్సరం అందరికీ కూడా మేలు జరగాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.